హాయ్, హలో, నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక beautiful three B H K flat eighteen twenty five S F T చూపిస్తానండి. ఇది కనిపించేటువంటి ఈ ఎదురుగుండా కనిపిస్తున్న ఈ ఫ్లాటేనండి. ఈ ఫ్లాట్ని మీకు నేను మొత్తం చూపిస్తాను. దీంట్లో విత్ ఫర్నిషింగ్ తోటి కొత్త flat, one year old flat అండి ఇది. ఇది మీకు చూపిస్తాను. ఇప్పుడు కింద వైపు కూడా మీకు మొత్తం చూపిస్తున్నా. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అండి. మొత్తం ఈ ఏరియా అంతా కూడా మీకు చూడొచ్చు. ఇది సంబంధించిన మొత్తం ఏరియా కార్ పార్కింగ్ ఏరియా అండి. ఇది మొత్తంగా వన్ ఇయర్ అవుతుంది కట్టి, కన్స్ట్రక్షన్ పరంగా ఇది వన్ ఇయర్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కానీ అన్నీ కూడా మీకు చూపిస్తాను. మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. దీని కార్ పార్కింగ్ కూడా చూపిస్తాను. ఆ పక్కకు వస్తుంది కార్ పార్కింగ్, రండి చూపిస్తాను. ఇది పార్కింగ్ ఏరియా అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ కార్ పెట్టుకోవచ్చు, మంచి పార్కింగ్ ఇట్లా వచ్చి. సో ఆ చివరి నుంచి మొదలుకొని ఇక్కడ దాకా మొత్తం పార్కింగ్ ఏరియా వస్తుందండి. రెండు కార్లు పెద్దవి వెనక ముందు పెట్టుకునే విధంగా ఉంది. బైక్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ లిఫ్ట్ ఎలా ఉంది అంటే, ఇప్పుడు ఇక్కడ లిఫ్ట్ ఏరియా అండి. ఇది లిఫ్ట్ కనిపిస్తున్నది లిఫ్ట్ అండి. ఇది లిఫ్ట్ పార్కింగ్ ఏరియా. ఇది లిఫ్ట్ అండి. మీకు ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయి. పక్క నుంచి మనకి ఇట్లా లిఫ్ట్లో నుంచి మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. లిఫ్ట్ కూడా బ్రాండెడ్ లిఫ్ట్ వచ్చిందండి. ఎట్లా పడితే అలా లేదు, మంచి మెయింటెనెన్స్ ఎక్సలెంట్ ఉంది. ఎయిటీన్ హండ్రెడ్ మెయింటెనెన్స్ ఉంది ఇది. ఈ ప్రాపర్టీకి సంబంధించినవన్నీ ఇప్పుడు మీకు లోపల కూడా చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనము బయటకు వచ్చామండి లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్. ఎదురుగుండా మనకు కనిపిస్తున్నటువంటిది ఇది గుమ్మం. ఇది ఎక్సలెంట్ వుడ్ వర్క్ చేయించుకున్నటువంటిది. కంప్లీట్గా దీనికి సంబంధించిన ఇంటర్నల్ కూడా చూపిస్తాను, లిఫ్ట్ కూడా చూద్దురు కానీ. ఇప్పుడు మనం లోపలికి వచ్చామండి. ఈ ప్రాపర్టీకి సంబంధించింది ఎంట్రన్స్ హాల్. ఇదంతా మీకు ఇట్లా మీరు చూడండి, పెద్ద హాల్ కనిపిస్తుంది, సిట్ అవుట్ ఇది. ఇక్కడ కంప్లీట్గా వుడ్ వర్క్, టీవీకి సంబంధించిన ఈ ప్లేస్ వచ్చి టీవీకి సంబంధించింది మొత్తం పెట్టారు. ఇది హాల్ అండి, పెద్ద హాల్, సిట్ అవుట్ కింద వస్తుంది. దీనికి ఇటు పక్కన చూడొచ్చు మీరు, బాల్కనీ వచ్చింది ఒకటి, ఈస్ట్ బాల్కనీ. ఇటు ఇది ఈస్ట్ బాల్కనీ వచ్చింది. ఇది బాల్కనీ అండి, ఈస్ట్ బాల్కనీ. కంప్లీట్గా కంప్లీట్గా నెట్తో సహా అన్నీ ఉన్నాయి దీనికి ఇక్కడ కంప్లీట్. మీరు చూడండి, ఇటు వచ్చి కంప్లీట్ నెట్, పావురాలు కానీ ఏమీ రావడానికి లేకుండా కంప్లీట్గా ఉంది. హాల్ నుంచి చూసిన తర్వాత మీరు ఇట్లా వస్తే ఇక్కడ మీకు ఇలా ఎంట్రీ కాగానే ఇక్కడ దేవుడి రూమ్ ఒకటి వస్తుందండి. ఇట్లా రావచ్చు మీరు. ఈ విధంగా వస్తే మీరు ఇటు దేవుడి రూమ్ వస్తుంది. కంప్లీట్గా ఇది దేవుడి రూమ్ అండి. ఇది కంప్లీట్గా దేవుడు. దీని పక్కనే ఓపెన్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ మీకు. ఇట్లా చూడండి, ఇది ఓపెన్ కిచెన్ వచ్చింది మీకు ఇక్కడ. ఇది ఓపెన్ కిచెన్, కంప్లీట్గా ఇది ఓపెన్ కిచెన్ వచ్చింది. పెద్దది మీరు చూడొచ్చు. ఓపెన్ కిచెన్ అనేది ఎలా ఉంది ఏంటనేది పెద్దదండి కిచెన్ ఇది. ఇది మీరు కళ్ళతో వచ్చి చూసినప్పుడు మాత్రమే దీని గురించి మీకు తెలుస్తుందండి, ఎవరికి వర్క్ ఎంత బాగా చేయించుకున్నారు వీళ్ళ దగ్గర ఉందని చెప్పి. ఇక్కడ నుంచి మీకు మళ్ళీ వాష్ ఏరియా వచ్చింది ఇటు. ఇది ఇంకో వాష్ ఏరియా వచ్చిందండి ఇటు.
ఇది వాష్ ఏరియా. ఇది కూడా కంప్లీట్గా నెట్తో కవర్ ఉందండి, మీరు చూడొచ్చు. ఇక్కడ డైనింగ్ ఏరియాకి సంబంధించినది మీకు ఇవన్నీ వచ్చాయండి. ఇక్కడ కంప్లీట్ డైనింగ్ ఏరియా. ఈ డైనింగ్ ఏరియాలో మీకు ఇక్కడ అన్ని సామాన్లు పెట్టుకునే విధంగా వుడ్ వర్క్ చేయించుకున్నారు. ఈ డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చిందండి, మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మీకు థర్డ్ బెడ్రూమ్ వస్తుంది ఇటు. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, విత్ వుడ్ వర్క్ తోటి కంప్లీట్గా ఉంది. ఇక్కడ కంప్లీట్గా ఇదంతా వుడ్ వర్క్ తోటి మొత్తం చేయించుకున్నారు. ఇది మీరు పర్సనల్గా వచ్చి ఒకసారి చూస్తే మీకే ఒక దీని యొక్క బ్యూటీ అర్థమవుతుంది. మనం చెప్పాము, మీరు చూడాలి. రెండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి ఇది. యూడిఎస్ డెబ్బై గజాలు వచ్చింది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ లక్ష రూపాయల గజం ఉంది ఇక్కడ. ఇది కామన్ టాయిలెట్. ఇప్పుడు మనము ఇక్కడ ఇక్కడ మనం వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి, మీరు చూడొచ్చు. ఇక్కడ వుడ్ వర్క్ కానీ ఇవన్నీ కానీ చూడండి మీరు ఎలా ఉంది అంటే అనేది మీరు చూడొచ్చు. ఏ విధంగా చేయించుకున్నారు ఇక్కడ దీంట్లో అని ఇవన్నీ పెట్టుకునేవి కానీ ఇవన్నీ చూడండి, తెలిసిపోతుంది. ఇక్కడ కానీ ఇక్కడ కానీ మీరు చూడొచ్చు. ఇటు కూడా చూడొచ్చు మీరు. ఇది ఎంత స్లైట్లీ కానీ మోడ్ కానీ చాలా బాగా పెద్దగా ఉన్నటువంటిది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది ఇక్కడ. ఇది అటాచ్డ్ బాత్రూమ్. స్టాప్. ఇప్పుడు ఆ మూల నుంచి తీస్తున్నారండి ఎంట్రన్స్ తలుపు బాగా బెడ్రూమ్లోకి ఎంత డిస్టెన్స్ ఉందని మీకు కనిపించాలనే ఉద్దేశంతో తీయడం జరుగుతుంది ఇది. సో మీరు ఇది చూస్తే మీకు తెలిసిపోతుంది ఎంత పెద్ద బెడ్రూమ్ అనేది. దీని తర్వాత సెకండ్ బెడ్రూమ్లోకి చూపిస్తాను, మీరు రండి. ఇప్పుడు మీరు సెకండ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా వెంటిలేషన్ తోటి ఉందండి చక్కగా. ఇది సెకండ్ బెడ్రూమ్ కూడా పెద్ద బెడ్రూమ్. మీరు ఇక్కడ దాకా వచ్చి చూసుకుంటే మీకు తెలిసిపోతుంది సెకండ్ బెడ్రూము. దీనికి సంబంధించిన వుడ్ వర్క్ కూడా ఇటు పక్కకి మొత్తం చేయించున్నారు వాళ్ళు. ఇది వుడ్ వర్క్. దీనికి కూడా మీకు ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడొచ్చు మీరు. అది కంప్లీట్గా బాత్రూమ్ సంబంధించి వచ్చేసి వాళ్ళు ఒక కోటి ఇరవై లక్షలు ఫైనల్ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారండి. With big car parking, one year old, total details eighteen twenty five S F T ఇది. దీని గురించి మరిన్ని వివరాలు, ప్రాపర్టీ చూపించడానికి మేము ఎటువంటి ఛార్జెస్ అయితే వసూలు చేయమండి. కాకపోతే ప్రాపర్టీ కొంటే మటుకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది మాది మ్యాండేటరీ ఉంటుంది. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు మాకు సంబంధించినంత వరకు మేమే మొత్తం చూసుకుంటాం. లోన్ అమౌంట్కి సంబంధించి మీకు లోన్ కావాలన్నా మీ ఎలిజిబిలిటీ ప్రకారం లోన్ కూడా తీసుకోవచ్చు. ఆల్రెడీ లోన్ ఎల్ఐసిలో ఉంది ఇది. సో మీరు లోన్ కావాలంటే లోన్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. దీని మీద ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్లో నా నెంబరు అన్నీ ఉంటాయి. Thank you very much. First time నా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. నమస్తే.